ప్రపంచ క్యాన్సర్ దినోత్సవము. క్యాన్సర్ వ్యాధిని సకాలంలో గుర్తించండి, క్యాన్సర్ నిర్లక్ష్యం చేయవద్దు, సరైన వైద్యం తీసుకోండి. డాక్టర్ why Srinivasulu, పట్టణ ఆరోగ్య కేంద్రము, సురేంద్రనగర్. బద్వేల్ మండలము బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని సురేంద్రనగర్ కోటవీధి తొట్టిగారిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా పురస్కరించుకుని ర్యాలీలు, సమావేశాలు జరపడమైనది. సమావేశంలో డాక్టర్ why Srinivasulu మరియు హెల్త్ ఎడ్యుకేటర్ బి వెంగయ్య మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధి భారతదేశంలో ఎక్కువగా వ్యాప్తి చెందడం వలన భారత ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వివిధ రకాల క్యాన్సర్లకు సంబంధించిన సర్వే నిర్వహించడం జరుగుతోంది. కావున ప్రతి ఏఎన్ఎంలు మరియు ఆశా కార్యకర్తలు ప్రజల్లో క్యాన్సర్ యొక్క లక్షణాలు, క్యాన్సర్ ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది ప్రజలకు సమావేశాల ద్వారా అవగాహన కల్పించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పేర్కొనడమైనది. కొన్ని రకాల క్యాన్సర్ ఆహార అలవాట్లు, ఆహార నియమాలు సరిగ్గా పాటించకపోవడం, జీవనశైలి సరిగ్గా లేకపోవటం వల్ల ముఖ్యంగా నోటికి, కాలేయ క్యాన్సర్, ఊపిరితిత్తులు క్యాన్సర్ ఆహారాన్ని నియమాలు సరిగా పాటించకపోవటం వలన, అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత సరిగ్గా పాటించకపోవటం వలన సర్వైకల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందని పేర్కొనమైనది. క్యాన్సర్ సంబంధించినటువంటి లక్షణాలు ఎవరైనా ఉంటే వెంటనే నిపుణులు డాక్టర్ దగ్గర చూపించి సరైన పరీక్షలు చేపించి సరైన సమయంలో సరైన వైద్యం చేసినట్లయితే క్యాన్సర్ నివారణ చేయవచ్చునని ప్రజల్లోకి తీసుకువెళ్ళపోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. కార్యక్రమంలో గుంతపల్లి గ్రామము మరియు పరిసరాలు ప్రాంతాల్లో ర్యాలీలు, సమావేశాలు నిర్వహించి క్యాన్సర్పై అవగాహన కల్పించడమైనది. ఈ కార్యక్రమంలో doctor Y Srinivasulu, health educator మరియు ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యాధిని, క్యాన్సర్ వ్యాధిని, క్యాన్సర్ వ్యాధిని నువ్వు సంధ్య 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 వ్యాధిని, క్యాన్సర్ వ్యాధిని, క్యాన్సర్ వ్యాధిని నువ్వు సంధ్య.